కొట్లాడ తెచ్చుకున్న తెలంగాణ రాబందుల పాలనైంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాల్సిన సమయం కూడా వచ్చింది. ఎన్ని రోజులుగా తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడిన గత ప్రభుత్వం, తెలంగాణ ప్రయోజనాలే లక్ష్యంగా ముందుకు నడిచిన గత ప్రభుత్వం, అది తెలంగాణ రాష్ట్ర ప్రజల నిర్ణయం పరంగానే kcr పాలన వద్దని ఏ విధంగా అయితే ఇంటికి పంపించారో ఆ విధంగానే kcr గారు రెస్ట్ తీసుకుంటున్నాడు. అయితే మార్పు కావాలని ముఖ్యమంత్రి revanth reddy గారు ఓటేసినందుకు revanth reddy గారు ప్రతిపక్ష పార్టీల వెనుకనే పడ్డాడు. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే టార్గెట్గా పెట్టుకున్నాడు. ఎందుకు? బీఆర్ ఏం చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ, ఏ సభ పెట్టినా కూడా kcr పేరే, ఏం మాట్లాడినా కూడా B R S party, B R S party social media, K C R గారు, కల్వకుంట్ల ఫ్యామిలీ, ఇది తప్ప revanth reddy గారికి తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమస్యలు, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన గ్యారంటీలు, హామీలు ఇవన్నీ మర్చిపోయిండు. Only target only B R S, target only K C R. ఎందుకోసమో అది కూడా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో వీడియో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి మిత్రులారా. బీఆర్ఎస్లో కుదుపు, ఇప్పటికే పార్టీకి గువ్వల బాలరాజు రాజీనామా, మరో పది మంది దాకా గులాబీ జెండాను పక్కన పెట్టే యోచన. నాటి ఫామ్ హౌస్ ఎపిసోడ్ ఎమ్మెల్యేలంతా బీజేపీలో చేరే ఛాన్స్. పార్టీ పెద్దలను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న వరుస విచారణలు. ఆనాటి ప్రభుత్వ పెద్దలను దోషులుగా తేల్చిన కాళేశ్వరం విద్యుత్ కమిషన్లు. పార్టీ నేతలకు ఫార్ములా ఈ ఫోన్ ట్యాపింగ్, గొర్రెల స్కామ్ ఉచ్చు. అతిపెద్ద తలనొప్పిగా మారిన కవిత తిరుగుబాటు. మరోవైపు విచారణలు, మరోవైపు పార్టీ వీడుతున్న మాజీ ఎమ్మెల్యేలు. గివో గిది ఈ వెలుగు పేపర్ రాసే కథనాలు గిది. ఈ తెలంగాణ రాష్ట్రం పైన మీరు చూడొచ్చు మిత్రులారా, ఈ తెలంగాణ రాష్ట్రం పైన వి సిక్స్ వెలుగు కావచ్చు, ఏబిఎన్ ఛానల్ కావచ్చు, ఏవైతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో revanth reddyకి అనుకూలంగా పనిచేస్తున్న మీడియాలు ఏవైనా కావచ్చు, ఏ రోజు కూడా తెలంగాణ సమస్యల్ని టెలికాస్ట్ చేయలేదు. వాళ్ళు జర్నలిస్టులు, అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎవరు టెలికాస్ట్ చేయలేదు. కానీ విష ప్రచారం తెలంగాణలో అయి ఉండి తెలంగాణ మీద విష ప్రచారం చిమ్ముతున్న ఏకైక పత్రిక వి సిక్స్ వెలుగు, వివేక్ వెంకటస్వామి. బీఆర్ఎస్ పార్టీని ఎందుకో టార్గెట్ చేసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ పైనే ఈ విధంగా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని విచ్ఛిన్నం చేయాలి, kcr గారిని హింసించాలనుకుంటూ revanth reddy గారు పలుసార్లు పలు సభల్లో kcr నిన్ను బరాబర్ తీహార్ జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టే తీరుతా అనే సవాల్ని మీరు చాలా వరకు వినుంటారు. అది ఎందుకన్నాడు? బీఆర్ఎస్ పార్టీని ఎందుకు టార్గెట్ పెట్టుకున్నాడు? బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఎత్తుతున్నాడు? బీఆర్ఎస్ kcr గారి పేరే ఎందుకు ఎత్తుతున్నాడో చూద్దాం రండి ఒక్కసారి. బీఆర్ఎస్లో కుదుపు ఏమంటాడు? ఇప్పటికే పార్టీకి గువ్వల బాలరాజు రాజీనామా. అయితే చాలా వరకు పార్టీ వాళ్ళు అంటున్నది ఏంటంటే, ఇంకొన్ని రోజులు ఉంటే మేము ఎగిరి తన్నక ముందే నువ్వు వెళ్ళిపోయినందుకు నీది అదృష్టమే, నువ్వు వెళ్ళిపో, నీలాంటి వాళ్ళు ఉండడం వల్ల పార్టీకి నష్టం, నీ నియోజకవర్గానికి నష్టం, రాష్ట్రానికి కూడా నష్టమే అనుకుంటూ గువ్వల బాలరాజు గారిని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏకిపారేసారు. ఒకటి ఆయన వెళ్ళిపోడుతాడు. ఇంకొకటి మరో పది మంది దాకా గులాబీ జెండాను పక్కన పెట్టే యోచన. ఇప్పుడు గులాబీ జెండాను వీడినా వీడకపోయినా తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా ఒరిగేది ఉందా? ఇప్పుడు ఈ పత్రిక రాశి పరంగా చెప్తున్నా, ఏమైనా ఒరిగేది ఉందా? kcr రేపటికి రేపు కొత్త నాయకుడిని తయారు చేసుకోగలడు. ఎంతమందితోటి kcr గారు తెలంగాణ స్థాపించిండు తెలంగాణ ప్రజలకు తెలియదా? ఈ పేపర్ రాసిన తెలియదా? ఆయన తలుచుకుంటే ఇరవై ఏళ్ళున్న యువకుడిని సైతం నాయకుడు చేయగలడు. అటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఇది ఈ మాట నిజానికి చెప్పాలంటే కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్లోకి రావడానికి రెడీగా ఉన్నారు. ఇది ఒకటి చెప్పుంటే బాగుండు. ఇంకో పరంగా చూసుకుంటే నాటి ఫామ్ హౌస్ ఎపిసోడ్ ఎమ్మెల్యేలంతా బీజేపీలో చేరే ఛాన్స్. అంతా ఉత్త ఉద్దర ముచ్చట్లు. తెలంగాణ సమస్యల్ని పరిష్కరించే దమ్ము లేక, తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చే గ్యారెంటీలు ఇచ్చే దమ్ము లేక ఈరోజు ఇలాంటి ఇలాంటి విషపురాతలను రాస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీల ఎమ్మెల్యేలంతా బీజేపీలో చేరే ఛాన్స్ ఉందట. ముందు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని కాపాడుకో, నీ కాంగ్రెస్ కార్యకర్తల్ని కాపాడుకో. అంతేగాని నువ్వు ఏడబోయినా కూడా చెప్పుల వర్షం ఎదురు నుంచి కొడుతున్నారు ప్రజలు, చూస్తూ ఉన్నారు మీరు కూడా. ఇది చూసుకున్నారు. ఇంకోటి చూసుకుంటే పార్టీ పెద్దలను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న వరుస విచారణలు. ఈ విచారణ దమ్మే లేదు. ఆ విచారణ దేనికోసం పెడుతున్నారో తెలియదు. ఈ దీనివల్ల దేనికి ప్రయోజనాలు అవుతుందో కూడా ఎవ్వరు కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. విచారణలో దేనికి ప్రయోజనము? kcr గారు కాళేశ్వరం కట్టిండు, మిగతా అన్ని అన్ని స్కీములు ఇచ్చిండు, అది ప్రజల మేలు కోసం చేసిండు. అందులో కూడా స్కాములు జరిగినాయని కేసీఆర్ని జైల్లో పెడతా జైల్లో పెడతా కాళేశ్వరం కూలింది కూలింది అంటూ దగ్గర దగ్గర ఇరవై నెలలు పాలన గడిపి వదిలేసిండు. అంటే ఇంకో నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు బే ఫినిష్, ఇంకో మూడు సంవత్సరాలు, ఇంకో రెండు సంవత్సరాలు ఉంటే తర్వాత అదేవిధంగా డ్రామాలు ఆడుకుంటూ ఇట్లాంటి వరుస కథనాలు వేస్తూనే ఉండాలి. ఆనాటి ప్రభుత్వ పెద్దలకు దోషులుగా తేల్చిన కాళేశ్వరం విద్యుత్ కమిషన్లు. నిజంగా చెప్పాలంటే కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయగా మారింది. మధ్యతరగతి కుటుంబాలకు ఆనాటి కాలంలో వరుసపట్టి బిందెలు ఎత్తుకొని మూడు మూడు నాలుగు నాలుగు కిలోమీటర్ల మైళ్ళ దూరంకి వెళ్ళి నీళ్లు మోసుకొని వచ్చి తాగునీళ్ళ కోసము. అందులో నా చిన్నతనంలో కూడా నేను కూడా అట్లనే మోసిన. అలాంటిది kcr గారు మిషన్ భగీరథ ఇచ్చారు. నీళ్లు లేక వరుసగా పొలాలు ఎండిపోతుంటే, సాగు చేసే ప్రయత్నాలు లేకుంటే పాలమూరు జిల్లాలు కానీ మహబూబ్ మహబూబ్నగర్ డిస్టిక్ కానీ అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి వలసపోయే ప్రాంతాలు ఉండే, అవన్నీ తగ్గించి వ్యవసాయ రంగం వైపు మళ్ళించిండు kcr గారు. నీళ్లతోటి, కాళేశ్వరం నీళ్లతోటి, పుష్కలమైన నీళ్లతోటి. ఇంకొకటి ఇరవై నాలుగు గంటల కరెంటు. ఈ కరెంటు పైన కూడా అవినీతి జరిగిందంటారు. నిజానికి కరెంటు విషయాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు అదే కాంగ్రెస్ పెద్దలందరూ కలిసి తెలంగాణ ఏర్పడితే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలనుకుంటూ కిరణ్ కుమార్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ ఇజ్జత్ పోయే విధంగా, తెలంగాణ భవిష్యత్తు మీద కొట్టే విధంగా ఆయన మాట్లాడారు. ఆ రోజు అన్నింటినీ kcr గారు తలదన్ని వాళ్ళందరినీ ఎడమకాలి బొటిన వేలు కింద ఉంచాడు.
ఉంచి ఈరోజు తెలంగాణ అద్భుతంగా బ్రహ్మాండంగా కిరణ్ కుమార్ రెడ్డి పోయిండో తెలియదు, రోశయ్య గారు పోయిండో తెలియదు, చంద్రబాబు నాయుడు గారు ఏడ ఊసిపోయిండో తెలియదు, కానీ kcr గారు తెలంగాణకు గొప్ప అద్భుతాన్ని తెచ్చాడు. ఇప్పుడు ఈరోజు అందులో అవినీతి జరిగింది, పెద్దలకు సురుకులట, సురుకు లేదు బొంగు లేదు. అందులో నిజాలు చెప్పాలంటే ఆ ఏవైతే కమిషన్లు విచారణ పెడుతున్నారో దాంట్లో పవరే లేదు, దమ్మే లేదు. ఒక ముచ్చట్లో ఒక ముచ్చట్లో చెప్పాలంటే అటువంటి గొప్పగా చేసిన kcr గారి పైన ఈరోజు బురద జల్లేవాళ్ళు వీళ్ళంతా. revanth reddy అధికారులు ఏముంటుంది, ఇట్లా మాట్లాడుతున్నాడు, మిలుక్కున కరెంటు పోతుంది, మిలుక్కున కరెంటు పోతుంది. దాని లోపం ఎవరిది? రేవంత్ రెడ్డిది. ముందు దాన్ని పట్టించుకోవాలి కదా. పార్టీ నేతలకు ఫార్ములా ఈ ఫోన్ ట్యాపింగ్ గొర్రెల స్కామ్ ఉచ్చు అట. ఈ ఉచ్చు లేదేం లేదు మిత్రులారా, ఒకటి చూడొచ్చు. రేవంత్ రెడ్డికి నిజానికి చెప్పాలంటే కొంచెం మానసికంగా కృంగిపోతుండు. పాలన ఎట్లా పరిపాలించాలో చేత కావట్లా. అటు YouTube, social media, digital media అన్నీ ఊపుడు ఊపేస్తూ ఉన్నది ముఖ్యమంత్రి revanth reddy. నిద్రపోతున్నాడు, లేవగానే ఇట్లా ఊపడతా ఉంది తిట్టుడు కార్యక్రమాలు రేవంత్ రెడ్డిని. అవన్నీ చూసి తట్టుకునే దమ్ము లేక ఏం చేస్తున్నంటే ఇప్పుడు revanth reddy అన్ని టాపిక్లు డైవర్షన్ చేసి గ్యారెంటీల పైన, రైతు బంధు పైన, రైతు బీమా పైన, ఇరవై ఐదు వందల మహిళలకు ఇచ్చే పైసల పైన, ఉచిత గ్యాస్ ఐదు వందల గ్యాసు పైన, రెండు వందల యూనిట్ల కరెంటు పైన, ముఖ్యమంత్రి revanth reddy నిరుద్యోగులకు నాలుగు నాలుగు వేల రూపాయలు చొప్పున, అమ్మాయిలకైతే స్కూటీలు ఇస్తానని చెప్పి అబ్బా లెక్కలేని నోట్లు నోటికి వచ్చినట్టు ఇష్టానుసారంగా వాగిండు. ఫీజు రీఎంబర్స్మెంట్ అని ఎన్నో ఎన్నో మాట్లాడిండు. అవన్నీ డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఈయనే ఈ ఫోన్ ట్యాపింగ్, గొర్రెల స్కాము, ఉచ్చు బిగించడం. ఉచ్చు బిగుస్తున్నది రేవంత్ రెడ్డికి, అది అర్థం కావట్లా. ఉచ్చు రేవంత్ రెడ్డికి బిగిస్తుంది, అది విచిత్రం అనిపిస్తుంది. అతి పెద్ద తలనొప్పిగా మారిన కవిత తిరుగుబాటు. ఇక కవిత పార్టీలో ఒక ముచ్చట పరంగా చెప్పుకోవాలంటే ఆవిడ గారు ఆవిడ ఆవిడ గారి ఏజెండా ఆవిడ చూసుకుంటుంది. ఆవిడ గారికి పార్టీ రాబోయే రోజుల్లో kcr గారు దానిపైన నిర్ణయం తీసుకుంటే అది వేరుంటుంది కదా. ఇంకోటి, ఓవైపు పార్టీ విచారణలు, మరోవైపు పార్టీ వీడుతున్న మాజీ ఎమ్మెల్యేలు. ఒకటి చెప్పాలంటే గతంలో ఏవైతే టీడీపీ పార్టీ మీరు చూస్తూ ఉన్నారు మిత్రులారా, ఏదైతే టీడీపీ పార్టీ ఓటుకు నేటు కేసులో ముఖ్యమంత్రి revanth reddy గారికి యాభై లక్షలతోటి యాభై లక్షలతోటి ఎమ్మెల్యేల గారిని కొనమని ఆయన ప్రయత్నం చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆగమవ్వాలని చంద్రబాబు నాయుడు గారు కలలు కానీ ఒక్కొక్క ఎమ్మెల్యే కొలే ప్రయత్నంలో revanth reddy అడ్డంగా దొరికిపోయి revanth reddy తీహార్ జైలుకి పంపి చిప్ప కూడి తినిపించి ఇప్పుడు ఆనాటి కుట్ర ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు ఇటు ఈ టీడీపీ నాయకుడు, ఇటు మన revanth reddy కాంగ్రెస్ నాయకుడు, ఇటు బీజేపీ, వీళ్ళందరూ ఒకటే. ఇప్పుడు ఒకటయ్యి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు కూటమి ఏర్పాటు చేసి ఈ బీఆర్ఎస్ పార్టీని ఆగం చేయాలి. ఎందుకంటే ప్రజల పరంగా ప్రాంతీయ పార్టీగా తన పాత్ర ఎంత గొప్పగా పోషిస్తుంటే ప్రజెంట్గా మీరు చూస్తారు అన్ని సమస్యలు గడబోయి ఉండేది ఇదే బీఆర్ఎస్ పార్టీ, ఇదే బీఆర్ఎస్ పార్టీ. అన్ని స్కాముల కాడ, స్కీముల కాడ, అన్ని కబ్జాల కాడ, revanth reddy దందాల కాడ పోయి ఆపేది ఇదే నాయకుడు తన్నీరు హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పార్టీ శ్రేణులు.
వీళ్ళందరూ ప్రజల్ని, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడుతూ ఉన్నారు ఇప్పుడు. కానీ ముఖ్యమంత్రి revanth reddy ఈ తెలంగాణని ఆగం చేయాలి, తెలంగాణ యొక్క నిధులని, ఆర్థిక వ్యవస్థను మొత్తం ధ్వంసం చేసేసి మొత్తం తాను కడుపబ్బ సంపాదించుకోవాలి, తరతరాలకు తర సరిపడా సంపాదించుకోవాలి అనే ప్లాన్లో వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఖతం చేసుడే వీళ్ళ లక్ష్యం మిత్రులారా, మీరు కూడా చూసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీని వీళ్ళు ఖతం చేసుడే లక్ష్యము. ఈ లక్ష్యంలో వీళ్ళు నానా రకాల నాటకాలు ఆడతలేరు. ఎందుకో తెలుసా? revanth reddy ఏం దోచుకోవాలన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడుతుంది, ఏం చేయాలన్నా కూడా ప్రాంతీయ పార్టీ అడ్డుపడుతూ ఉంది. భూములు గుంజుకోవాలన్నా, రైతుల్ని ఇబ్బంది పెట్టాలన్నా, రా అందరి చావుల్ని కళ్ళారు చూసి సంతోషించాలన్నా అవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే అన్నిటికీ అడ్డుకట్టలేసింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ప్రాంతీయ ప్రజల కోసం కొట్లాడుతుంది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇక్కడ పార్టీని జోక్య వ్యవహారాలన్నీ చేయట్లా. మీరు చూస్తున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ అరచకాలు, హైడ్రాలని, ఫార్మా కంపెనీలని, రైతు బంధు పేరిటని ఎన్నో డ్రామాలు, హెచ్సివి ల్యాండ్ భూములని ఎన్నో డ్రామాలు చేస్తూ ఉన్నాడు. అయినా కూడా అన్నింటినీ అడ్డుకునేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ప్రజల కోసం నిలబడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీజేపీ పార్టీ ఏ సందుల్లో పోయి పడుకున్నదో తెలియదు. కాంగ్రెస్ పెద్ద నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యేల గురించి చెప్పుకోవాలి, వాళ్ళు గెలిచిందే దిక్కు, వాళ్ళు గెలిచిందే దిక్కు, వాళ్ళ మొహాలు ఎట్లున్నాయో కూడా తెలియదు. అట్లా ఉన్నారు ఒక్కొక్క ఎమ్మెల్యేలు. ఇక వాళ్ళైతే ఏ తుమ్మల్లో పడుకున్నారో కూడా తెలవలేని పరిస్థితి. ఈ తెలంగాణలో ఎవ్వరు కూడా పనిచేయట్లా. తెల భారతదేశంలోని ప్రతిపక్ష పాత్రని భారీగా పోషించింది మాత్రం ఒకే ఒకటి, అది బీఆర్ఎస్ పార్టీ. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఉద్యమకారులు మాత్రమే. అంతే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో revanth reddy ప్రజాపాలన పేరుతో దోపిడీ పాలన చేస్తూ ఉన్నాడు. బీజేపీ వాళ్ళు అయితే ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఏకమై ఒకటయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అందులో మిక్సింగ్ అయ్యారు. ఇంత ఘోరం జరుగుతూ ఉంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. మీ శ్రేయస్సు కోసం, మీకోసం, తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసము మనం చేస్తున్న ప్రయత్నాలు ఎన్నో ఉన్నాయి. వాటిని మీరు దృష్టి సారించి కొంచెం జ్ఞానం తెచ్చుకోవాలి. ఇక మార్పు రాదు. ఉన్న మార్పుని ఆగం చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. kcr మించి పనిచేస్తాడని ఓటేశారు, కానీ ఈరోజు kcr కన్నా అద్మానంగా చేస్తూ ఉన్నాడు. నిజానికి కాంగ్రెస్ వాళ్ళతో చే టీడీపీ వాళ్ళతో చేతులు కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసే ప్రయత్నంలో ముఖ్యమంత్రి revanth reddy ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మిత్రులారా.